అంటే మీరు బౌన్సర్ల మీద, allu arjun మీద మీది
allu arjun మీదనే బౌన్సర్లు వాళ్ళంతా వాళ్ళు రాలేదు కదా, allu arjun పైసలు ఇస్తేనే వచ్చిండు. సో the contract cancel చేపిస్తాను. రెండోది మొత్తం ఈ ఈ రాష్ట్రంలో ఒక చట్టం తీసుకొస్తాము, ప్రైవేట్ సెక్యూరిటీ ఎట్లుండాలి, ఏంటిది, ఇలా ఇష్టం ఉన్నట్టు తీసుకోవటమా, ఎంతమంది తీసుకోవాలి ఒక వ్యక్తికి అనేది.
అంటే పోలీసులు తమ సెక్యూరిటీ ఇవ్వలేని అన్నారు కదా, అప్పుడే కదా ఈ బౌన్సర్లు పెట్టుకున్నది.
అవునండి, ఇది ఎందుకు ఇవ్వలేరు సెక్యూరిటీ?
పోలీసులు ఇవ్వనని చెప్పారు కదా ఆల్రెడీ, మేము మేము మీకు మేము మీకు protection ఇవ్వలేమని చెప్పారు కదా.
లేదు, తప్పు, అది రాంగ్ స్టేట్మెంట్. మీకు ఎవరు చెప్పారు wrong? I don't want to get into dialogue or argument, but state is mighty then bloody one private family. State దగ్గర ఎంత పోలీసులు ఉన్నారు తెలంగాణలో? లేకుంటే ఆర్మీని తెప్పిస్తారు, సిఆర్పి తెప్పిస్తారు. ఒక వ్యక్తికి పో ఇవ్వలేము అని చెప్తే ఇంకా అంతకన్నా బనానా రిపబ్లిక్ అంటారు. We are not a banana republic, performing republic.
అంటే బౌన్సర్లు ఒక అల్లు అర్జునే బౌన్సర్లు ఒక అల్లు అర్జునే కాదు కదా, మిగతా సెలబ్రిటీస్ కూడా పెట్టుకుంటారు కదా.
నూట నలభై కోట్ల జనాభా ఉన్నది. అవునండి, దాని మీదనే వస్తుంది. దానివల్ల ఏమవుతుంది, తొక్కిసలాట్లు అవుతున్నాయి. ఈ బౌన్స్ బౌన్సర్లకు ఎవరైనా ట్రైనింగ్ ఇచ్చాడా?
మరి ఎన్ని రోజులు ఎందుకు చేయలేదు సార్ మాట అది?
ఏమైనా అకాడమీ ఉందా? ఇప్పుడు మీరు జర్నలిస్ట్ అంటే మీకు ఒక అక్రిడిటేషన్ ఉంది కాబట్టి దీని మీద కూడా ఒక రెగ్యులేషన్, ఒక అథారిటీ, వాళ్ళకు ఒక గైడ్ లైన్స్, ఒక ట్రైనింగ్ ఇవన్నీ చేస్తాం. ఎవడు పెట్టుకున్నాడో వాంది బాధ్యత. బౌన్సర్ల మీద పెట్టారు వాళ్ళు పాపం ఏముంది, నెల జీతగాన్లు లేదా రోజుకి ఇంత ఇస్తామంటున్నారు. వాళ్ళకి ఎంతో కష్ట ఖర్చు అవుతుంది ఆ డ్రెస్సులకి, వాళ్ళు తినే తిండికి, ఆ జింపు చేయడానికి. సార్ వాళ్ళు మన తెలంగాణ బిడ్డలే, కానీ పెట్టుకునే వాళ్ళు బయట వాళ్ళు. బయట వాళ్ళు ఏమంటున్నారు, మీకు డబ్బులు ఇస్తున్నాం కాబట్టి తెలంగాణ ప్రజల్ని ఎక్కి తొక్కియండి అంటున్నారు. అది తప్పు. అది ఈ సంధ్యా థియేటర్లో జరిగింది. అదే పోలీసులు వద్దన్ రావద్దన్నా వచ్చాడు, అది అది క్లియర్, he has violated. ఈ రోజు కూడా అంతే, బౌన్సర్లను ముందర పెట్టుకొని వచ్చాడు. ఆయన పోలీసు వ్యాన్ ఎక్కాడు, వచ్చాడు, మళ్ళీ ఇది పోలీసులు దింపుతారు. Where is the requirement of bouncers?
అంటే Preventive arrest ఎందుకు చేయలేదని చెప్పేసి చాలా రాజకీయ నాయకులు ప్రశ్నిస్తున్నారు. అది ఎందుకు అరెస్ట్ చేయలేదు?
Preventive arrest అని కాదండి, ఇప్పుడు ఆయనకున్నది ఒకటి.
ఆయనకి పర్మిషన్ ఇవ్వలేదండి. ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తుంటే జరుగుండేది కాదు కదా.
అవును, ఆయన చెప్పలేదు కదా, ఇప్పుడు ఆయన వస్తున్నా అని చెప్పలేదు. దాన్ని సీక్రెట్గా మెయింటైన్ చేసి కరెక్ట్ ఆరు ఆరున్నరకి సోషల్ మీడియాలో వాళ్ళ పుష్పరాజ్ ఆర్మీకి ఇన్ఫార్మ్ చేశారు, మనోళ్ళు వస్తున్నారు, మీరు రెడీగా ఉండండి అని. ఈ సైన్యం మాదిరి వచ్చేశారు, తొక్కిసలాట జరిగింది. సో అక్కడ స్టేట్ తప్పు లేదు, వాళ్ళు డినై చేశారు. కానీ స్టేట్కి ఈ చిక్కడపల్లి పోలీసు వాళ్ళకి ఇది ఒక్కటే పని కాదు కదా. ఆ రోజు ఎన్నో చిన్న చిన్న క్రైమ్.
అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తుంది కదా సార్ allu arjun. ఫస్ట్ టైం రాలేదు కదా మూవీ చూడడానికి.
అవునండి, ఇరవై సంవత్సరాలు వచ్చిండు, ఎప్పుడైనా రోడ్ షో చేశాడా ఈ దేశంలో?
ఫస్ట్ టైం ప్రతి ఇయర్ వస్తారు కదా. ఇప్పుడు చేశారు రెండు సార్లు, ప్రతిసారి వస్తారు.
ప్రధాన వినండి, దే ఈ దేశంలో ప్రధానమంత్రి రోడ్ షో చేయాలన్నా తీసుకోవాలి. ప్రధానమంత్రి రోడ్ షో కూడా ఏమైనా థ్రెట్ ఉందంటే క్యాన్సిల్ చేసుకుంటాడు. I can show hundred and one cases where high profile people has cancelled their road shows because of sensitivity.
అంటే two days two days.
అల్టిమేట్గా ఆ లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళే పర్మిషన్ ఇవ్వాలి ప్రధానమంత్రి కూడా రోడ్ షోకి. ఈయన రోడ్ షో చేసిండు, రావటం తప్పు, రోడ్ చేయటం తప్పు. తర్వాత ముగ్గురు మూడు వెహికల్స్లో ఒకళ్ళు రాకుండా మూడు వెహికల్స్లో మూడు సార్లు వచ్చారు. ఇదంతా ఒక ఒక కుట్రపూరితంగా జరిగింది.
ఇది కేవలం allu arjun తప్పే ఉందా? ఇంకా ఎవరెవరు తప్పు ఎంత
అల్లు అర్జునే, allu arjun తప్పే ఉంది ఇందులో, ఇంకా ఆయన తప్పితే ఎవరు లేడు, ఎవరు లేదు.
ఇంకా ఎవర ఇంకెవరు తప్పు లేదంటారు?
ఆయన రాకుండా ఇవాళ ఆ రేవతి చనిపోకపోతే ఆ బాలుడు ఇరవై రోజుల నుంచి క్రిటికల్ కండిషన్ ఉండకపోయేటోడు.
ఇన్ని ఇన్ని థియేటర్లో ఇన్ని బెనిఫిట్ షోలు జరిగినాయి హైదరాబాద్లో, తెలంగాణ మొత్తంలో. ఎక్కడ జరిగిందా తొక్కిసలాట? ఈ ఈ తను వచ్చాడు కాబట్టి జరిగింది. It is directly attributable to the crime. It is not an accident or an incident. It is well planned, well designed. Unfortunately life జరిగింది. ఆమె ఆమె లైఫ్ కో తీసుకోవాలని ఏం కోరుకోలేదు, కానీ అక్కడ వచ్చినది. కానీ దా మనము ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, ఏదో పర్స్ ఎవడో కొట్టేస్తాడనే భయంతో నేను చేయి పట్టుకున్నాను. అట్లా ఆ ప్రికాషన్, సెల్ఫ్ సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి, సెల్ఫ్ ప్రికాషన్ ఉండాలి. ఈ ఈ person he has not done anything. ఆ హైపులో ఉన్నాడు. నేను నేను ఈ సినిమాని ఇంకా మూడు వందల కోట్ల నుంచి ఐదు వందలు, ఐదు నుంచి వెయ్యి, వెయ్యి నుంచి పదిహేను వందలు ఆ ర్యాట్ రేసులనే ఉన్నాడు. కానీ మానవత్వం మర్చిపోయాడు. ఇలా మన మొన్ననే పెద్ద మనిషి మాదిరిగా చెప్తున్నాడు, నా నాకు హ్యూమానిటీ లేదు, హ్యూమ హ్యూమన్ నా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తున్నాను. కాదు, నువ్వు ఒక వెల్ ప్లాన్డ్ డిజైన్ తోటి వచ్చావు, నువ్వు హైప్ క్రియేట్ చేసుకుందాం అనుకున్నావు. బెనిఫిట్ షో తర్వాత మిగిలిన రెండు మూడు షోస్ కూడా ఇలానే తీసుకుందాం అనుకున్నావు, నువ్వు వచ్చి బైట్స్ ఇద్దాం అనుకున్నావు. అన్ఫార్చునేట్లీ అక్కడ తొక్కిసలాట ఆమె చనిపోయింది కాబట్టి నువ్వు థియేటర్ నుంచి వెళ్ళిపోయినావు. లేకుంటే రాత్రి ఒకటింటి దానికి రెండింటి దానికి ఈ చిక్కడపల్లిలో ఈ రెసిడెన్షియల్ ఏరియాలో హల్లా హల్లా గుల్లా నడిచేది. కాబట్టి ఇలాంటిది ప్రభుత్వం ఎంకరేజ్ చేయొద్దు. ప్రభుత్వం ఇచ్చిన వీళ్ళు సెలబ్రిటీస్ వాళ్ళకు కూడా బుర్రబుద్ధి ఉంది కదా. Is also having God has given in some brain, he has to apply that brain.
So bail రద్దు అయ్యే అవకాశం ఎంత ఉందని అనుకుంటున్నారు మీరు?
Hundred percent ఉంది. పోలీసులు ఇమీడియట్గా మూవ్ చేయాలి, తీసుకొని కస్టోడియల్ ఇంటరాగ్రేషన్ చేయాలి. కస్టోడియల్ ఇంటరాగ్రేషన్ చేస్తేనే సమగ్ర విచారం బయట పెడతాడు. లేకుంటే ఇలా వస్తాడు. Paduri Srinivas Reddy advocate, advocate advocate బాబు, అడ్వకేటే ఉంటాడు, సీనియర్ అడ్వకేట్ అనేది ఏముండదు.
ఆ, అంటే బెయిల్ రద్దు ఏమండి, బెయిల్ బెయిల్ రద్దు అయితే
అడ్వకేట్ కూడా హైకోర్టు అడ్వకేట్ అని చెప్తా కూడా ప్రైవేట్ బౌన్సర్స్ వాళ్ళు నన్ను అడ్డుకుంటున్నారు. మీకు ఏమి అధికారం ఉంది అంటే మా సెలబ్రిటీ కాపాడుకుంటాను. ఆయన పోలీస్ స్టేషన్ ఉన్నాడు, పోలీస్ కస్టడీలో ఉన్నాడు, ఇంటరాగ్రేషన్ ఉన్నాడు, ఆయనకి ఇంకా సెక్యూరిటీ ఏం అవసరము అంటే they don't have any faith on Telangana police, they have only private security మీద నమ్మకం ఉందా? అలాంటప్పుడు ఈ రాష్ట్రంలో ఉండొద్దు వాళ్ళు. I'm clearly telling, వాళ్ళు నా మీద చెయ్యేశారు. They try try to do the man handling. నన్ను ఆ పోలీసులు సహకరించారు, వాళ్ళ అభ్యంతరం పెట్టి బయటికి పంపించారు నన్ను పోలీస్ స్టేషన్ నుంచి. ఇది చాలా సీరియస్గా నేను తీసుకుంటాను. If if they cannot run Telangana or Hyderabad like Pushparaj army. అసలు ఈ బౌన్సర్ల కల్చర్ అనేది తప్పు, వెరీ క్లియర్. నేను మళ్ళీ హైకోర్టులో పిటిషన్ వేస్తాను. ఈ ఈ సంఘటన మీద పూర్తిగా విచారణ, ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అడుగుతాను, not even regular police. ఎందుకంటే వాళ్ళకి చాలా పనులు ఉంటాయి, లా అండ్ ఆర్డర్ పనులు, కాబట్టి వాళ్ళు చేయలేరు కూడా.
బెయిల్ రద్దు అయితే ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది
ఏం లేదు, ఎమ్మటే he has to surrender in front of superintendent of this police jail jail this Chanchalguda jail.
police?
Then he will be under trial till he gets a regular bail. అతనికి రెగ్యులర్ బెయిల్ వస్తుంది, తర్వాత ఛార్జ్ షీట్ వేస్తారు, he will be on a bail, no problem.
Chikkadpally
Okay అండి, thank you.
Okay.
పిఎస్కి ఎందుకు వచ్చారు?